శ్రీ గురు చరణకమలేభ్యో నమః. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని చూసి నమస్కరించి, ఓ మధుసూదన, ఆశ్వీజ బహుళమున వచ్చు ఏకాదశిని ఏమందురు? దాని మహిమ ఎట్టిది నాకు తెలియచెప్పవా అని ప్రార్థింపగా, అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పనారంభించెను. ఓ రాజోత్తమ, ఆ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఆ ఏకాదశి నాడు పవిత్ర మనసుతో ఉపవాసమున్న వారికి వారి పాపములు హరించుటయేగాక నరక కూపమున బాధలు పడుచున్న వారి పితరులు కూడా ముక్తులయ్యెదరు. ఆ ఏకాదశి మహిమ విన్నంత మాత్రముననే సకల పాపములు పోయి అశ్వమేధయాగ ఫలం లభించును. ఇక ఏకాదశి ఉపవాసమున్న వారి విషయం చెప్పనేలా, దీనికి సంబంధించిన ఉత్తమ కథను చెప్పెదను, శ్రద్ధగా వినుమని ఇలా చెప్పనారంభించారు. సత్యయుగాన ఇంద్రసేనుడనే రాజు పరాక్రమశాలి అయి శత్రువీరులను జయించి నిరాటంకంగా మహిష్మతి రాజ్యాన్ని ఏలుతూ ఉన్నారు. అతడు దైవభక్తి, బ్రాహ్మణ భక్తి కలిగి వైదిక ధర్మములను అనుసరించి రాజ్యపాలన చేస్తున్నాడు. ప్రజలకు ఎట్టి బాధలు కలుగనీయక జాగరూకుడై వారి మన్ననలను పొందాడు. పన్నులను ధర్మమును అనుసరించి వసూలు చేస్తూ ధనధాన్య సమృద్ధి కలిగి పుత్ర పౌత్రులతో రాజు సుఖంగా జీవిస్తున్నాడు. వెళ్ళవేళలా శ్రీ విష్ణునామస్మరణ చేసేవాడు. ఇట్లు ఆధ్యాత్మిక భావము కలిగి విష్ణువునే ఆరాధించుచు ధ్యానించుచు ధర్మము తప్పక ఏలుచున్నాడు. సర్వకాలములందు గోవింద గోవింద అనుచు నా నామస్మరణ చేసేవాడు. ఒకరోజు రాజు ఆనందోత్సాహములతో కొలువు తీరి ఉండగా దేవముని నారదుడు రాజు వద్దకు వచ్చెను. ఇంద్రసేన మహారాజు వెంటనే సింహాసనము దిగి మునికి ఎదురేగి ఆర్ఘపాద్యములతో సత్కరించి ఉచితాసనంపై కూర్చుండచేసి ఎన్నో విధాలుగా స్తుతించారు. అప్పుడు నారద మునీంద్రుడు రాజుతో, ఓ రాజా, నీ రాజ్యాంగములో మంత్రులు, కోశాగారము, సైన్యము, మిత్రులు, బ్రాహ్మణులు ప్రజా అవసరాలకై చేయు యాగాది హోమములు ఏడు సరిగా జరుగుచున్నవా? అందరూ కుశలముగా ఉన్నారా? నీవు రాజ్యపాలనపై దృష్టి ఉంచి ధర్మము తప్పక పాలించుచున్నావా? శ్రీ విష్ణు పూజను మరవకుండా చేయుచున్నావా అని కుశల ప్రశ్నలు వేసెను. రాజు కూడా వినయముతో మునీంద్రుని చూసి, మునివర్య, అంతయు సక్రమముగానే జరుగుచున్నది. మీ రాకచే నేను ధన్యుడనైతిని. తమ రాకకు గల కారణము సెలవీయుడు అని అడిగాను. నారదుడు, ఓ రాజసింహ, విభ్రాంతి గొలుపు నా మాటలు జాగరూకుడవై వినుము. నేను బ్రహ్మలోకము నుండి యమలోకము రాగానే యమధర్మరాజు నాకు స్వాగతం పలికి ఆసనంపై కూర్చుండజేసెను. నేను అతని ధర్మపాలనను ప్రశంసించుచుండగా నీ తండ్రిని యమధర్మరాజు ఆస్థానమున చూసి తిని. అతడు ఉత్తముడైనను తన జీవితకాలాన ఒక ఏకాదశి ఉపవాసమును భంగపరిచెను. ఆ కారణమున యమలోకమున ఉండవలసి వచ్చెను. అప్పుడు నీ తండ్రి నీకు సందేశమును పంపెను, ఆలకింపుము. మహిష్మతి నగరమున ఇంద్రసేనుడను రాజు కలడు. అతనితో నా పూర్వజన్మమున చేసిన పాప ఫలితముగా యమలోకమున ఉండవలసి వచ్చినదనియు, ఈ బాధ నుండి తప్పించుటకై అతనిని ఇందిరా ఏకాదశిని పాటించి దాని ఫలమును నాకు దారపోసిన స్వర్గలోక ప్రాప్తి కలుగుననియు చెప్పుము అని నారదుడు పలికి ఇంద్రసేనునికి ఇందిరా ఏకాదశి మహిమను వివరించి దాని వలన తండ్రికి కలిగిన యమలోక నివాసము తప్పింపమని చెప్పగా, ఇంద్రసేనుడు మునీంద్రునితో, ఓ నారద, ఆ ఏకాదశిని ఎట్లు ఆచరింపవలెనో అది ఎప్పుడు వచ్చునో తెలుపవేడిదనని ప్రార్థించాడు. నారద మునీంద్రుడు రాజుతో, రాజా, సావధానుడివై వినుము. ఆశ్వీజమాసమున బహుళపక్షమున వచ్చు ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. దాని ముందు రోజున దశమి నాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానం చేసి భక్తితో హృషీకేశుని అర్చింపవలెను. ఏకాదశి ఉదయమునే దంతధావనము చేసి భగవంతుని స్మరించుచు దినమంతా ఉపవాసముండవలెను. ఎట్టి ఇంద్రియ సౌఖ్యములకు పూనుకొనరాదు. పద్మాక్ష పరంధామ సర్వశక్తి స్వరూప, నీ పాదపద్మములే నాకు శరణ్యము అని ప్రార్థింపవలెను. ఆ తరువాత హృషీకేశుని ధూప దీప అగరు చందనములతో పూజింపవలెను. రకరకాల పుష్పములతో అర్చింపవలెను. మరునాడు ద్వాదశి ఉదయముననే శ్రీహరిని పూజించి బ్రాహ్మణులను తగు రీతిన భోజనముతో తృప్తిపరచవలెను. ఆ తరువాత చుట్టపక్కములతో మౌనంగా భోజనము చేయవలెను. ఈ విధంగా నియమములు పాటించి ఏకాదశి ఉపవాసముండి ఇంద్రియ నిగ్రహము కలిగి ఆ ఫలితమును దారపోసినచో పితరులు నరకము నుండి విముక్తులై స్వర్గలోకమును చేరుదురు అని వివరించి నారదముని వెడలిపోయెను. ఇంద్రసేన మహారాజు ఋషీశ్వరుని మాటలు జాగ్రత్తగా విని ఆ ప్రకారము ఇందిరా ఏకాదశి ఉపవాసముండి జాగరణ చేసి ద్వాదశి నాడు భోజనము చేసి ఆ విధంగా వచ్చిన ఫలితమును పితరులకిచ్చెను. అతని తండ్రి నరకమును వీడి స్వర్గము చేరెను. దేవతలు పూలవాన కురిపించిరి. ఇంద్రసేనుడు చాలా కాలము రాజ్యపాలన చేసి అంతమున వైకుంఠము చేరెను. ఓ ధర్మరాజా, ఇందిరా ఏకాదశి మహిమను ఇంటివి కదా. దీనిని విన్నవారును చదివిన వారును ఈ లోకమున సౌఖ్యములు అనుభవించి పాప విముక్తులై మరణానంతరము దేవలోకమున శాశ్వత నివాసముందురని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు వివరించెను. ఇందిరా ఏకాదశి యొక్క మహత్యము ఇంత గొప్పదని.
ఈ కథ వ్యాస భగవానునిచే రచించబడిన బ్రహ్మ వైవర్త పురాణాంతర్గతము నుండి గ్రహించబడినది.
హరి ఓం తత్సత్.